నమస్తే, welcome to Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేస్తే మూవీ న్యూస్ అన్నమాట. చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్ ఫస్ట్ న్యూస్ చూసుకుంటే మాత్రమే మన జూనియర్ ఎన్టీఆర్ హృతిక్ రోషన్ గారిది war 2 movie అవుతుందో భయ్, ఈ మూవీలో 6 minute 25 seconds ఏవైతున్నాయో డ్యూరేషన్ కట్ చేసారంట. దాంట్లో మెయిన్గా ఎక్కువ చూసుకుంటే కియారా అద్వానీ గారిది బికినీ సీన్స్ ఏవైతున్నాయో కట్ చేసినారు, అక్కడక్కడ కొన్ని సీన్స్ కూడా కట్ చేసిన అన్నారు. సో దీనివల్ల మూవీకి డ్యూరేషన్ ఏమైనా చేంజెస్ వస్తాయి అంటే మోస్ట్లీ చేంజ్ కాకపోతే 173 minute డ్యూరేషన్తో పాటు కూడా వస్తుంది. సో మనకి ఆ కంటెంట్ కంటే మీకు స్టోరీ అవసరమా, ఆ కంటెంట్ అవసరమా, యాక్టింగ్ అవసరమా, ఫైట్ సీక్వెన్స్ చేసేది అవసరమా అని మీ ఒపీనియన్స్ ఏవైతే కింద కామెంట్ అయితే చేయండి. నారా రోహిత్ గారిది సుందరకాండ అనే మూవీకి సంబంధించిన ట్రైలర్ వచ్చేసింది. దానికి సంబంధించిన రివ్యూ చేసినాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ మెయిన్ చూసుకుంటే August 27th రోజున ఈ మూవీ అయితే థియేటర్కి రిలీజ్ అవబోతుంది అనమాట. దాని తర్వాత నెక్స్ట్ ఇంకొక మూవీకి సంబంధించి చూసుకుంటే ఇది బాలీవుడ్ అనమాట. లైక్ ఇక్కడ మనకి 3 సంవత్సరాలకు 4 సంవత్సరాలకు ఒక నార్త్ ఒక సౌత్ మూవీ ఎట్లా తీస్తారు, లాస్ట్ టైం చెన్నై ఎక్స్ప్రెస్ తీశారు, ఇక్కడ పరమ సుందరి అనేది తీసారు అన్నమాట. ఇక్కడ హీరో నార్త్ ఉంటాడు, ఫీమేల్ ఏమో సౌత్ ఉంటుంది. ఇలాంటి కాంబినేషన్ మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ ఇంకొక మూవీ చూసుకోవచ్చు. కానీ ఇంకా ఆక్వర్డ్నెస్ అయితే ఇంకా ఘోరంగా అయిపోయింది అనిపించింది నాకు. లైక్ బ్రేకప్ అన్నట్టు అట్లా అన్నట్టు చూపించారు. కొన్ని ఆక్వర్డ్ డైలాగ్స్ కూడా ఉండేవి. నాకైతే కొంచెం అక్కడ ఎందుకు పెట్టారు, అవసరం లేదు కదా ఇట్లాంటి కంటెంట్ మీద అన్నట్టు అయితే కనిపించింది. సో యావరేజ్ లాగా కన్సిడర్ చేసుకుని ట్రైలర్ మటుకు చూసినాక సౌత్ చూపిస్తాను. నెక్స్ట్ చూసుకుంటే మన అక్షయ్ కుమార్, ఆదర్శ్ అండ్ సుభాష్ వీళ్ళది కలిపి జాలీ LLB 3 అయితే వస్తుంది. మనకు అందరూ తెలిసిందే జాలీ LLB movie ఎట్లుంటాయో. దీని థర్డ్ పార్ట్ కూడా అఫీషియల్ వచ్చేస్తుంది. ఇక్కడ టీజర్ అయితే వచ్చేసింది. September 19th రోజున జాలీ LLB movie అయితే రాబోతుంది అనమాట. సో అండ్ దాని తర్వాత పోయి మన యానిమల్ని అండ్ మార్కోని మించిపోయిన మూవీ వచ్చింది బాగీ 4 అన్నమాట. సో బాగీ 4కి సంబంధించిన టీజర్ అయితే వచ్చేసింది. అమ్మ జీవితం నరకుడు సంపుడు నరకుడు ఏంద్రా అది అమ్మ జీవితం అనిపించింది. ఏం చేస్తుర్రా మమ్మల్ని మొత్తము జనాలను ఎక్కడ తీసుకోబోతుర్రు అంటే చెప్తున్నా కదా, మొత్తం గోరీనెస్కి తీసుకోబోతున్నారు. మన రాకీ బాయ్ ఎక్కువ అనుకుంటే రాకీ బాయ్ తర్వాత యానిమల్ వచ్చింది, యానిమల్ తర్వాత మార్కో వచ్చింది, మార్కో తర్వాత బాగీ 4 వచ్చింది. ఏంద్రా మొత్తం కంటెంట్ మొత్తం నరకుడు చంపుడే ఉంది. టీజర్లో చూస్తే ఇట్లా స్టోరీ పెద్ద కంటే కూడా నరకుడు చంపుడు ఎక్కువ ఉంది. ఇక్కడ కనిపించింది టీజర్, ట్రైలర్ కూడా వస్తుందంట. ఎప్పుడు వస్తుందంటే 5th September రోజు వస్తుందనేసి అంటారు. ఆ టైంలో గణేష్ నిమజ్జనం అనుకుంటా 5th సెప్టెంబర్కి. ఆ టైంలో ఇట్లా నరకుడు చంపుడు సినిమా ఏంద్రా అయినా అనిపించింది. సో చూద్దాము. ప్రస్తుతంగా అయితే మూవీకి సంబంధించిన టీజర్ అయితే వచ్చింది. మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ చూసుకుంటే మాయా సభ వెబ్ సిరీస్ అయితే చూసారు కదా భయ్. నేను ఆల్రెడీ ఈ వెబ్ సిరీస్కి సంబంధించిన 3 సార్లు న్యూస్లో అప్డేట్ చేశాను. అండ్ ఆల్సో నా రివ్యూ కూడా ఛానల్ పోస్ట్ చేశాను, ఒకవేళ చూడాలని చూడచ్చు. దీనికి సంబంధించిన సీజన్ 2 కూడా కన్ఫర్మ్ అయిపోయిందంటూ ఇది జనవరి 2026కి రావచ్చు అనేసి అయితే కొన్ని హింట్స్ అయితే పెడుతున్నాయి. ఆల్రెడీ కొన్ని సీన్స్, కొన్ని షార్ట్స్ కూడా షూట్ చేసిరంట. సో చూడాలి ఎలా ఉండబోతుంది మాయాసభ సీజన్ 2 అనేది. సో వెయిట్ చేద్దాం భయ్. అండ్ నెక్స్ట్ చూసుకుంటే లాస్ట్ మినిట్లో కొన్ని చేంజెస్ అయితే చేసిరనేసి అయితే, లేకపోతే కానిస్టేబుల్ కనకం అనే సిరీస్ ఉంది కదా భయ్, ఇది ఓటీటీలో రిలీజ్ అవుతుంది అనమాట. సో దీంట్లో లాస్ట్ మినిట్లో కొన్ని చేంజెస్ చేసినాం అనేసి అయితే కొంచెం అప్డేట్ అయితే వచ్చిందనమాట. దాని తర్వాత భయ్ మన విద్యా బాలన్ గారిది ఇది 20 సంవత్సరాల తర్వాత పరిణీత అనే ఒక మూవీ అవుతుందో రీ రిలీజ్ చేస్తారు అన్నమాట. 29 ఆగస్ట్ 2020కి 20 సంవత్సరాలు అవుతున్నప్పుడు మూవీ వచ్చి, సో దాని అకేషన్లో 20 సంవత్సరాలు అయిపోయింది కానీ చెప్పి రీ రిలీజ్ చేస్తారు. సో దాంట్లో సైఫ్ అలీ ఖాన్ గారు, అజయ్ దేవగన్ గారు ఉన్నారు, అండ్ ఆబ్వియస్గా విద్యా బాలన్ గారు, చాలామంది యాక్టర్స్, మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు. నెక్స్ట్ చూసుకుంటే యానిమేకి సంబంధించిన న్యూస్ అనమాట. ఇది ఇక్కడ Demon Slayer Infinity Castle film ఏదైతే ఉందో on top of One Piece film Red ఉంది కదా, దాంతోపాటు వచ్చేసిన 6th place all time ఫిల్మ్కి దాంతోపాటు పోటీ వచ్చేసింది అనేసి అయితే అంటారు. సో వెయిట్ చేస్తున్నాం భయ్, అమ్మ సెప్టెంబర్ దాకా వెయిట్ చేయాలి మనము ఇది డీమన్ స్లేయర్ ఇన్ఫినిటీ క్యాసిల్ కోసము. సో టీజర్లు ట్రైలర్లు చూసినప్పుడు అయితే నేను బాగా హైప్ వచ్చింది, ఒకటేసారి వరల్డ్ వైడ్గా రిలీజ్ చేసిండే అయిపోయింది కదరా అనిపించింది నాకు. కానీ ఏం చేస్తాము, ఫస్ట్ జపాన్లో రిలీజ్ అయింది, తర్వాత ఇంటర్నేషనల్కి వస్తుంది. సో వెయిట్ చేయాల్సిందే. ప్రస్తుతానికి అయితే మాత్రమే మంచి దుమ్ము దులుపుతుంది అనుకోవచ్చు ప్రస్తుతానికి. ఇవి ఇవాళ మూవీ న్యూస్ లాంటివి. నచ్చి మంచి అనిపిస్తే లైక్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.